శోభన్ బాబు గారుగా ప్రసిద్ధుడైన ఉప్పు శోభనా చలపతిరావు గారు విస్తృతంగా ప్రేక్షకుల ఆదరాభిమానాలను చూరగొన్న తెలుగు సినిమా కథానాయకుడు. అధికంగా కుటుంబ కథాభరితమైన, ఉదాత్తమైన వ్యక్తిత్వం కలిగిన పాత్రల్లో రాణించారు. తన చలనచిత్ర జీవితంలో ముఖ్యంగా ప్రేమ కథల్లో ఆయన ఒక విశిష్టమైన స్థానాన్ని సంపాదించి ఆంధ్రుల అందాల నటుడిగా తెలుగువారి మదిలో నిలిచిపోయారు. శోభన్ బాబు గారు అసలు పేరు ఉప్పు శోభనా చలపతిరావు గారు. జనవరి 14, 1937న ఒక సామాన్య రైతు కుటుంబంలో జన్మించారు. కృష్ణా జిల్లా చిన్ననందిగామ ఈయన స్వగ్రామం. తండ్రి పేరు ఉప్పు సూర్యనారాయణరావు గారు. మైలవరం ఉన్నత పాఠశాలలో చదివే రోజుల్లో శోభన్ బాబు గారు నాటకాలపైన ఆసక్తి పెంచుకొని అనతి కాలంలో మంచి నటుడిగా పేరు పొందారు. గుంటూరు ఎస్సీ కాలేజీలో పునర్జన్మ వంటి నాటకాల్లో మంచి పేరు సంపాదించుకున్నారు. ఉన్నత పాఠశాల చదువు పూర్తి అయిన తర్వాత విజయవాడలోని ఇంటర్మీడియట్, డిగ్రీ చదువు పూర్తి చేశారు. చిన్నప్పటి నుంచి సినిమాలంటే చాలా ఇష్టపడేవారని, తిరువూరులో కీలుగుర్రం తను చూసిన మొదటి సినిమా అని ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. పాతాళ భైరవి, మల్లీశ్వరి, దేవదాసు తన బాల్యంలో బాగా అభిమానించిన సినిమాలని, మల్లీశ్వరి సినిమాను 22 సార్లు చూశానని చెప్పారు. మద్రాసులో లా కోర్సులో చేరినప్పటికీ నటనపైన ఆసక్తితో సినిమా ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఉదయం కాలేజీకి వెళ్ళి మధ్యాహ్నం నుండి స్టూడియోల వెంట తిరిగేవారు. అప్పుడే తన పేరును శోభన్ బాబుగా మార్చుకున్నారు. పొన్నలూరి బ్రదర్స్ వారు దైవబలం చిత్రంలో రామారావు గారు సరసన ఒక పాత్ర ఇచ్చారు. ఆ సినిమా 17 సెప్టెంబర్న 1959న విడుదలైంది. కానీ విజయవంతం కాలేదు. ఆ సమయంలోనే చిత్రపు నారాయణరావు గారు నిర్మించిన భక్త శబరి చిత్రంలో ఒక మునికుమారునిగా నటించారు. 1960 జూలై 15న విడుదలైన ఆ సినిమా కాస్త విజయవంతమవడంతో శోభన్ బాబు గారి పేరు సినీ రంగంలో పరిచయమైంది. అప్పటికే పెళ్ళై భార్యా పిల్లలతో ఉన్న శోభన్ బాబు గారు ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటూ వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ చిన్న చిన్న పాత్రలను కూడా పోషించసాగారు. గూఢచారి 116, పరమానందయ్య శిష్యుల కథ, ప్రతిజ్ఞాపాలన ఈ సమయంలో నటించిన కొన్ని సినిమాలు. ఆ కాలంలో శోభన్ బాబు గారికి మంచి పేరు తెచ్చిన పాత్రలు అభిమన్యుడిగా నర్తనశాలలో, అర్జునుడిగా భీష్మలో, లక్ష్మణుడిగా సీతారామ కళ్యాణంలో, కృష్ణునిగా బుద్ధివంతుడులో. ఈ సమయంలో సహాయ పాత్రలు లభించడంలో నందమూరి తారక రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు తనకు ఎంతో సహాయం చేశారని శోభన్ బాబు గారు చెప్పారు. శోభన్ బాబు గారు వీరభిమన్యు చిత్రంలో హీరోగా అభిమన్యుడి పాత్రలో తన నటనా చాతుర్యాన్ని చాటి చెప్పారు. వెంటనే లోగుట్టు, పెరుమాళ్ళు కెరుక సినిమాల్లో సోలో హీరోగా నటించారు. అది కూడా అంత విజయవంతం కాలేదు. పొట్టి ప్లీడరు విజయవంతమైంది. పుణ్యవతి చిత్రం బాగా ఆడకపోయినా శోభన్ బాబు గారికి మంచి పేరు తెచ్చింది.
బిఎన్ రెడ్డి గారు తీసిన బంగారు పంజరం విమర్శకుల ప్రశంసలు పొందింది. 1969లో విడుదలైన మనుషులు మారాలి సిల్వర్ జూబ్లీ చిత్రం శోభన్ బాబు గారు నట జీవితం మైలురాయి. ఆ చిత్రంలో హీరోగా శోభన్ బాబు గారు స్థిరపడ్డారని చెప్పవచ్చు. ఆ తర్వాత చెల్లెల్లి కాపురం, దేవాలయం, కళ్యాణ మండపం, మల్లెపువ్వు మొదలైన చిత్రాల ఘన విజయాలతో అగ్రనటుడుగా ప్రేక్షకుల గుండెల్లో సుస్థిర స్థానాన్ని ఏర్పరచుకున్నారు. మానవుడు దానవుడు చిత్రం శోభన్ బాబు గారికి మాస్ ఇమేజ్ని తెచ్చిపెట్టింది. బాపు గారి దర్శకత్వంలో కృష్ణునిగా బుద్ధిమంతుడు సినిమాలోను, రామునిగా సంపూర్ణ రామాయణం సినిమాలోనూ నటించారు. అప్పటికే ఈ పాత్రల్లో ఎన్టీఆర్ గారు స్థిరమైన ముద్ర వేసుకున్న ఈ చిత్రాలు విజయవంతమయ్యాయి. అనతి కాలంలో దేవత, పండంటి కాపురం, కార్తీక దీపం, రఘురాముడు వంటి కుటుంబ కథా చిత్రాల్లో నటించి మహిళా ప్రేక్షకులకు ఆరాధ్య కథానాయకుడయ్యారు. దాదాపుగా అన్ని కుటుంబ చిత్రాల్లో బాధ్యత గల కుటుంబ పెద్దగా, భార్యను ప్రేమించి గౌరవించే వ్యక్తిగా గౌరవప్రదమైన పాత్రలు పోషించారు. అప్పట్లో అమ్మాయిలు తమకు కాబోయే భర్త శోభన్ బాబు గారిలా అందగాడు మాత్రమే కాకుండా ఆయన పోషించే పాత్రల వ్యక్తిత్వం కలిగి ఉండాలని కోరుకునేవారు. రాముడు, కృష్ణుడు, అభిమన్యుడు మొదలైన పౌరాణిక పాత్రలే కాకుండా కొన్ని జానపద చిత్రాల్లో కూడా నటించారు. అప్పటికే అగ్ర హీరోలుగా ఉన్న కాంబినేషన్ చిత్రాల్లో ఎటువంటి భేషజాలు లేకుండా సాటి హీరోలతో నటించేవారు. కొన్ని కాంబినేషన్ చిత్రాలు ఎన్టీఆర్ గారితో ఆడపడుచు, విచిత్ర కుటుంబం, అక్కినేని నాగేశ్వరరావు గారితో పూలరంగడు, బుద్ధివంతుడు, ఘట్టమనేని కృష్ణ గారితో మంచి మిత్రులు ఇద్దరు దొంగలు. శోభన్ బాబు గారికున్న బిరుదులు నటభూషణ, సోగ్గాడు, ఆంధ్ర అందగాడు. శోభన్ బాబు గారి నట జీవితంలో ఎన్నో చిత్రాలు ఘన విజయం సాధించి ఆయనకు మంచి పేరు తెచ్చిపెట్టాయి. కొన్ని తెలుగు సినీ చరిత్రలో ఆణిముత్యాలుగా నిలిచిపోయాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. మనుషులు మారాలి. యావత్ తెలుగు సినీ అభిమానులను ఉలిక్కిపడేలా చేసిన ఈ సినిమాలో కార్మిక నాయకుడిగా శోభన్ బాబు గారు నటన అద్వితీయం. ఈ సినిమా అప్పట్లో 25 వారాలు ఆడింది. తదుపరి చిత్రం చెల్లెలి కాపురం. అప్పటికే అందాల నటుడిగా ఆంధ్రలోకమంతా అభిమానులను సంపాదించుకున్న శోభన్ బాబు గారు నట జీవితంలో ఈ చిత్రం ఒక మైలురాయి అని చెప్పవచ్చు. అంధవికారుడైన రచయితగా చెల్లెలి కోసం తాపత్రయపడే అన్నగా ఆయన నటన చిరస్మరణీయం. తదుపరి చిత్రం ధర్మపీఠం దద్దరిల్లింది. తన కన్న కొడుకులు ముగ్గురు అవినీతికి పాల్పడుతుంటే చూసి సహించలేక ముగ్గురిని అంతం చేసే తండ్రిగా శోభన్ బాబు గారు ప్రదర్శించిన నటన అసామాన్యం. శోభన్ బాబు గారికి వచ్చిన అవార్డులేంటో ఇప్పుడు చూద్దాం. ఫిల్మ్ఫేర్ అవార్డు 1971, 1974, 1976, 1979. ఉత్తమ నటుడిగా నంది అవార్డులు 1969, 1971, 1972, 1973, 1976. Cine goers award 1970, 1971, 1972, 1973, 1974, 1975, 1985, 1989. Vamsi Berkeley award 1978, 1984, 1985.
కేంద్ర ప్రభుత్వ ఉత్తమ నటుడు అవార్డు బంగారు పంజరం సినిమాకు 1970లో. శోభన్ బాబు గారి భార్య, కుటుంబ సభ్యుల ఫోటో నెట్లో ఎక్కడా దొరకటం లేదు. శోభన్ బాబు గారికి మే 15, 1958న కుమారి గారితో వివాహమైంది. వారికి ఒక కుమారుడు, ముగ్గురు కుమార్తెలు. వారి పేర్లు కరుణ గారు, శేషు గారు, మృదుల గారు, ప్రశాంతి గారు, నివేదిత గారు. సినీ రంగంలో ఉన్న శోభన్ బాబు గారును క్రమశిక్షణతో కూడిన జీవితానికి ఉదాహరణగా చెప్పుకుంటారు. ఆయన ఎన్నడూ ఎటువంటి వ్యసనాలకు లోను కాలేదు. ప్రతిరోజు సాయంత్రం షూటింగ్ అయిన వెంటనే ఇంటికి చేరుకుని కుటుంబ సభ్యులతో సమయం గడిపేవారు. వృత్తి కంటే కుటుంబంతో గడపడానికే ప్రాధాన్యతనిస్తూ అదే విషయాన్ని తోటి నటులకు కూడా చెప్పేవారు. శోభన్ బాబు గారు తన సంతానాన్ని ఎన్నడూ సినీ రంగంలోకి తీసుకుని రాలేదు. వయసు పైబడుతున్నప్పుడు కూడా హీరోగా నటించేవాడే తప్ప చిన్న పాత్రలు పోషించలేదు. వ్యక్తిగా శోభన్ బాబు గారు చాలా నిరాడంబరులు. ఎంతో డబ్బు సంపాదించినా ఎన్నడూ ఆడంబర జీవితం గడపలేదు. డబ్బును పొదుపు చేయడంలో ఎందరికో ఆదర్శంగా నిలిచారు. ఎందరికో సహాయాలు, దానాలు చేసినా, ఎందరికో ఇళ్లు కట్టించినా ప్రచారం చేయించుకోలేదు. ఎన్నటికీ ప్రేక్షకుల మనసులో అందాల హీరోగా ఉండిపోవాలని భావించిన శోభన్ బాబు గారు తన 59వ ఏట నట జీవితానికి స్వస్తి చెప్పారు. 220 పైగా చిత్రాల్లో నటించి 1996లో విడుదలైన హలో గురు చిత్రంతో తన 30 ఏళ్ల నట జీవితానికి స్వస్తి చెప్పి చెన్నైలోని తన కుటుంబ సభ్యులతో ఆనందంగా కాలం గడిపేవారు. శోభన్ బాబు గారు 2008 మార్చి 20 ఉదయం 10:50 చెన్నైలో మరణించారు. శోభన్ బాబు గారు నటించిన కొన్ని చిత్రాలు 100 రోజుల పైన ఆడిన చిత్రాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. వీరాభిమన్యు, పొట్టి ప్లీడరు, మనుషులు మారాలి, తహసీల్దార్ గారి అమ్మాయి, సంపూర్ణ రామాయణం, జీవన తరంగాలు, పుట్టినిల్లు మెట్టినిల్లు, అందరూ దొంగలే, మంచి మనుషులు, జేబు దొంగ, సోగ్గాడు, మల్లెపువ్వు, కార్తీక దీపం, జూదగాడు, గోరింటాకు, కోడళ్ళొస్తున్నారు జాగ్రత్త, పండంటి జీవితం, ఇల్లాలు, మహారాజు, ఖైదీ బాబాయ్, ఇల్లాలు ప్రియురాలు, ప్రేమమూర్తులు, దేవత, ముందడుగు, సర్పయాగం, ఏవండి ఆవిడొచ్చింది. శోభన్ బాబు గారు నటించిన చిత్రాలేంటో ఇప్పుడు చూద్దాం. 1959లో దైవబలం, 1960 భక్త శబరి, 1961 సీతారామ కళ్యాణం, 1962 భీష్మ, 1962 మహామంత్రి తిమ్మరసు, 1963 ఇరుగు పొరుగు, సోమవార వ్రత మహాత్యం, పరువు ప్రతిష్ట, లవకుశ, చదువుకున్న అమ్మాయిలు, నర్తనశాల, 1964 నవగ్రహ పూజా మహిమ, కర్ణ, దేశద్రోహులు, మైరావణ, 1965 సుమంగళి, ప్రమీలార్జునీయము, ప్రతిజ్ఞా పాలన, వీర అభిమన్యు, 1966 శ్రీకృష్ణ పాండవీయం, 1966 లోగుట్టు పెరుమాళ్ళు కెరుక, 1966 పరమానందయ్య శిష్యుల కథ, 1966 పొట్టి ప్లీడరు, భక్తపోతన, గూఢచారి 116, 1967 పిన్ని, శ్రీ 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 మర్యాద రామన్న, సత్యమే జయం, ప్రైవేటు మాస్టారు, శ్రీకృష్ణావతారం, పుణ్యవతి, ఆడపడుచు, రక్తసింధూరం, కాంబోజారాజు కథ, పూలరంగడు 1968, భార్య, చుట్టరికాలు, మన సంసారం, లక్ష్మీ నివాసం, పంతాలు పట్టింపులు, జీవితబంధం, వీరాంజనేయ, కలిసిన మనసులు, కుంకుమభరణి 1969, మంచి మిత్రులు, బంగారు పంజరం, విచిత్ర కుటుంబం, సత్యకాలపు సత్తయ్య, బుద్ధివంతుడు, నిండు హృదయాలు, మనుషులు మారాలి, మాతృదేవత, కన్నుల పండగ, తారససాంకం, ప్రతీకారం 1970, భలే గూఢచారి, పెత్తందార్లు, ఇద్దరు అమ్మాయిలు, మా మంచి అక్కయ్య, పసిడి మనసులు, జగత్ జట్టీలు, తల్లిదండ్రులు, మాయని మమత, ఇంటి గౌరవం, దేశమంటే మనుషులోయ్, మూగప్రేమ, కథానాయకురాలు, విచిత్ర దాంపత్యం, దెబ్బకు ఠా దొంగల ముఠ, సతీ అనసూయ 1971, సిసింద్రి చిట్టిబాబు, కళ్యాణ మండపం, కిలాడి బుల్లోడు, తహసీల్దార్ గారి అమ్మాయి, బంగారు తల్లి, నా తమ్ముడు, చిన్ననాటి స్నేహితులు, రామాలయం, కూతురు కోడలు, తల్లి కూతుళ్ళు, జగత్ జంత్రీలు 1972, కిలాడి బుల్లోడు, శాంతి నిలయం, కన్నతల్లి, అమ్మ మాట, సంపూర్ణ రామాయణం, మానవుడు దానవుడు, కాలం మారింది 1973, పెద్ద కొడుకు, పుట్టినిల్లు మెట్టినిల్లు, మైనరు బాబు, జీవన తరంగాలు, శారద, జీవితం, డాక్టర్ బాబు, ఇదా లోకం 1974, కోడెనాగు, కన్నవారి కలలు, ఖైదీ బాబాయ్, గంగా మంగ, అందరూ దొంగలే, చక్రవాకం, మంచి మనుషులు 1975, అందరూ మంచివారే, దేవుడు చేసిన పెళ్లి 1975, బాబు, జీవనజ్యోతి, బలిపీఠం, జేబు దొంగ, గుణవంతుడు, సోగ్గాడు 1976, పిచ్చిమారాజు, ఇద్దరూ ఇద్దరే, రాజా, ప్రేమబంధం, పొగరుబోతు, మొనగాడు, రాజు వేడలే, కురుక్షేత్రం, జీవితనౌక, ఈతరం మనిషి, ఖైదీ కాళిదాసు, గడుసు పిల్లాడు 1978, నాయుడు బావ, నిండు మనిషి, మంచి బాబాయి, కళాంతకులు, మల్లెపువ్వు, రాధాకృష్ణ, ఎంకినాయుడు బావ, కార్తీక దీపం 1979, జూదగాడు, మండేగుండులు, గోరింటాకు, బంగారు చెల్లెలు, రామబాణం 1980, కక్ష, కోడళ్ళొస్తున్నారు జాగ్రత్త, మహాలక్ష్మి, చండీప్రియ, చేసిన బాసలు, మోసగాడు, సన్నాయి అప్పన్న, ధర్మచక్రం, రాముడు పరశురాముడు, మానవుడే మహనీయుడు, పండంటి జీవితం 1981, ఇల్లాలు, జీవిత రథం, జగమొండి, దేవుడు మావయ్య, సంసారం సంతానం, ఘరానా గంగులు, గిరిజా కళ్యాణం, అల్లుడుగారు జిందాబాద్ 1982, వంశగౌరవం, కృష్ణార్జునులు, ప్రేమమూర్తులు, ప్రతీకారం, స్వయంవరం, దేవత, ఇల్లాలి కోరికలు, బంధాలు అనుబంధాలు, కోరుకున్న మొగుడు, ఇద్దరు కొడుకులు 1983, ముందడుగు, ముగ్గురు మొనగాళ్ళు, బలిదానం, రఘురాముడు, తోడునీడ, రాజ్ కుమార్, ఇద్దరు దొంగలు. 1984 ఇల్లాలు ప్రియురాలు, అభిమన్యుడు, బావమరదళ్ళు, పుణ్యం కొద్దీ పురుషుడు, జగన్, కోడెత్రాచు, దండయాత్ర, మిస్టర్ విజయ్, భార్యామణి, దానవుడు, సంపూర్ణ ప్రేమాయణం. 1985 దేవాలయం, మహారాజు, ముగ్గురు మిత్రులు, శ్రీవారు, మహాసంగ్రామం, కొంగుముడి, మాంగళ్యబలం, జాకీ, ఊరికి సోగ్గాడు. 1986 శ్రావణ సంధ్య, బంధం, డ్రైవర్ బాబు, మిస్టర్ భరత్, జీవన పోరాటం, జీవనరాగం, ధర్మపీఠం దద్దరిల్లింది, విజృంభణ, అడవిరాజా, చక్కనోడు, జైలు శిక్ష. 1987 పున్నమి చంద్రుడు, ఉమ్మడి మొగుడు, కళ్యాణ తాంబూలం, కార్తీక పౌర్ణమి, పుణ్యదంపతులు. 1988 సంసారం, దొంగ పెళ్లి, దొరగారింట్లో దొంగోడు, చట్టంతో చదరంగం, భార్యాభర్తలు, అన్నా చెల్లెళ్ళు. 1989 దొరికితే దొంగలు, సోగ్గాడి కాపురం. 1990 దోషి నిర్దోషి. 1991 సర్పయాగం. 1992 బలరామకృష్ణులు. 1992 అశ్వమేధం. 1993 ఏవండి ఆవిడొచ్చింది. 1994 జీవిత ఖైదీ. 1995 ఆస్తి మూరెడు ఆశ బారెడు. 1995 దొరబాబు, అడవి దొర. 1996 హలో గురు. శోభన్ బాబు గారి మరణ సందర్భంగా తెలుగు చలన చిత్రరంగానికి చెందిన వారు ఘనంగా నివాళులు అర్పించారు. దాసరి నారాయణరావు గారు, చిరంజీవి గారు, ఇంకా ఎందరో సినిమా కళాకారులు ఆ నట విభూషణుడికి అంత్యక్రియలకు హాజరయ్యారు. శోభన్ బాబు గారి మృతి వార్త విని షాక్కు గురయ్యానని అక్కినేని నాగేశ్వరరావు గారు అన్నారు. సినీ రంగానికి దూరమై శోభన్ బాబు గారు భార్య పిల్లలతో ప్రశాంతంగా ఉంటున్నారని అన్నారు. శోభన్ బాబు గారు మృతి సినిమా రంగానికి తీరని లోటని నటుడు మోహన్ బాబు గారు అన్నారు. శోభన్ బాబు గారు మరణించారనే వార్తను నమ్మలేకపోతున్నానని నిర్మాత రామానాయుడు గారు అన్నారు. తాను శోభన్ బాబు గారితో ఎన్నో విజయవంతమైన సినిమాలు తీశానని, తన కుటుంబం సభ్యుడిగా మెలిగేవారని అన్నారు. శోభన్ బాబు గారు మంచి నటుడే కాకుండా మంచి వ్యక్తని అన్నారు. శోభన్ బాబు గారి మృతికి దర్శకుడు రాఘవేంద్రరావు గారు కూడా సంతాపం వ్యక్తం చేశారు. దర్శకుడిగా రాఘవేంద్రరావు గారికి శోభన్ బాబు గారితో తొలి సినిమా బాబు. దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో కూడా శోభన్ బాబు గారు గోరింటాకు వంటి విజయవంతమైన చిత్రాల్లో నటించారు. సినీ నటుడు శోభన్ బాబు గారి మృతికి అలనాటి హీరోయిన్ వాణిశ్రీ గారు కన్నీరు పెట్టుకున్నారు. శోభన్ బాబు గారు మంచి నటుడే కాకుండా మంచి వ్యక్తి అని ఆమె అన్నారు. మరో నటి శారద గారు కూడా తీవ్ర సంతాపం వ్యక్తం చేశారు. శోభన్ బాబు గారితో కలిసి ఆమె బలిపీఠం వంటి హిట్ చిత్రాల్లో నటించారు. జీవన తాత్వికతను శోభన్ బాబు గారు వివరిస్తూ ఉండేవారని వాణిశ్రీ గారు అన్నారు. శోభన్ బాబు గారు మరణ వార్త విని సినీ పరిశ్రమ యావత్తూ శోక సముద్రంలో మునిగిపోయిందని సినీ నటుడు రాజేంద్ర ప్రసాద్ గారు అన్నారు. తాను పెద్దన్నయ్యను కోల్పోయానని సినీ నటుడు చంద్రమోహన్ గారు అన్నారు. శోభన్ బాబు గారి మరణ వార్త విని ఆయన కన్నీరు మున్నీరు అయ్యారు. జీవితంలో ఆయనకు శోభన్ బాబు గారు ఎంతో మేలు చేశారని, తన తల్లిదండ్రులు పోయినప్పుడు కూడా తనకు ఇంత బాధ కలగలేదని అన్నారు.
సినీ పరిశ్రమలో శోభన్ బాబు గారిని మించిన మంచి వ్యక్తి లేరని, దేవుడిచ్చిన అన్నయ్య శోభన్ బాబు గారని ఆయన అన్నారు. తాను నిన్ననే ఫోన్లో మాట్లాడానని, శోభన్ బాబు గారి వద్దకు వెళ్లేందుకు తాను సిద్ధపడుతున్న సమయంలో ఈ విషాద వార్త వినాల్సి వచ్చిందని అన్నారు.